Nizampet municipal corporation Pragathi Nagar revenue division పరిధిలో ఉన్నటువంటి వార్డు నెంబరు 5లో ఉన్నటువంటి వాటర్ వర్క్ ఆఫీస్ వద్ద 1వ నంబర్ పార్కు సంపు వద్ద ఉన్నాము. ఈరోజు పడినటువంటి భారీ వర్షానికి నీళ్ళన్నీ కూడా వాటర్ సంపులోకి వెళుతూ ఉన్నాయి. ఈ యొక్క వాటర్ సంపు వద్ద చుట్టూతా ప్రహరీ గోడ లేదు. అందువలన ఈ భారీ వర్షానికి వచ్చినటువంటి నీళ్లు మురుగంతా కూడా మంచినీటి సంపులోకి వెళుతూ ఉన్నాయి. వెంటనే హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు స్పందించి ఈ పార్కు చుట్టూతా, వాటర్ సంపు చుట్టూతా ప్రహరీ గోడ నిర్మించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ వర్షాకాలంలో వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది, మంచినీరు కలుషితమైనటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఉన్నతాధికారులు అందరూ కూడా వెంటనే నిధులు కేటాయించి ఈ వాటర్ సంపు పార్కు చుట్టూతా గోడ నిర్మాణం చేయవలసిందిగా సిపిఎం పార్టీ నుంచి కోరుతున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ప్రజా పోరాటానికి మేము సిద్ధం అవుతా ఉన్నాం.